Hello viewers, welcome to my channel. మలయాళంలో మంచి విజయం సాధించిన పని చిత్రాన్ని అదే పేరుతో తెలుగులో అనువాద రూపంలో విడుదల చేశారు. ఈ సినిమాకి మలయాళంలో మాత్రమే కాక తమిళనాడులో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ నమ్మకంతోనే ఇటీవలే తెలుగులోనూ విడుదల చేశారు. ఇక జోజు జార్జ్ ప్రధాన పాత్ర పోషించడమే కాకుండా దర్శకత్వం కూడా వహించిన ఈ చిత్రం మన తెలుగు ప్రేక్షకుల్ని ఏ మేరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక డాన్ సెబాస్టియన్ అంటే Sagar Surya, సిజు అంటే Junaij డబ్బుల కోసం హత్యలు చేయడం మొదలు పెడతారు. రోడ్డు మీద గౌరీ అంటే అభినయం చూసి మోజుపడి ఆమెతో అసభ్యంగా బిహేవ్ చేయగా ఆమె భర్త గిరి అంటే జోజు జార్జ్ వాళ్ళకి బుద్ధి చెబుతాడు. దాంతో కోపం పెంచుకున్న డాన్ అండ్ సిజు ఏం చేశారు, వాళ్ళను గిరి ఎలా ఎదుర్కొన్నాడు, ఆ కారణంగా ఏం కోల్పోయాడు, వాళ్ళ హత్యాకాండకు తెరపడిందా అనేది పని సినిమా కథాంశం. ఇక అందరూ తమ తమ పాత్రల్లో నటించారు. కానీ అందరికంటే ఎక్కువగా కష్టపడి నటించింది మాత్రం Abhinaya. ఆమెపై చిత్రీకరించిన సన్నివేశంలో నటించడానికి డేరుండాలి. నటిగా ఆమెకు ఈ సినిమా ఎలాంటి హెల్ప్ చేస్తుందో తెలియదు, కానీ చాలా రిస్క్ చేసిందని చెప్పాలి. ఇక సైకోలుగా Sagar Surya, Junaij జీవించేశారు. వాళ్ళ కళ్ళలో ఏ ఒక్క సన్నివేశంలోనూ భయం కనిపించదు. క్రిమినల్ మైండ్ సెట్ గురించి డీటెయిలింగ్ బాగుంది. జోజు జార్జ్కు చాలా పరిమితమైన స్క్రీన్ స్క్రీన్ స్పేస్ తీసుకున్నాడు. అయితే కనిపించిన కాసిని సన్నివేశాల్లో కూడా కళ్ళతోనే నటించేసేశాడు. ఇక దర్శకుడు కమ్ హీరో జోజు జార్జ్ చాలా సాధారణమైన కథను తన డైరెక్షనల్ డెబ్యూ కోసం ఎంచుకోవడం అనేది గమనార్హం. అయితే టెక్నికల్గా మాత్రం ఎక్కడా రాజీ పడలేదు. ప్రతి సన్నివేశం చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. ముఖ్యంగా చేజింగ్ సీన్ను కంపోజ్ చేసిన విధానం మంచి హై ఇస్తుంది. కానీ ఒక దర్శకుడిగా అభినయపై చిత్రీకరించిన మానభంగం సన్నివేశాన్ని ఎందుకని మలయాళ, తమిళ విశ్లేషకులు తీవ్రంగా ఖండించారు అనేది సినిమా చూశాక అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులోనూ మానభంగాన్ని ఇంత పచ్చిగా చూపించాల్సిన అవసరం లేదు. ఇక విలనిజం ఎలివేట్ చేయడం కోసం ఇలాంటి సీన్స్ రాయడం అనేది మంచిది కాదు. ఆ తీవ్రతను తగ్గించే అవకాశం ఉన్నప్పటికీ ఎందుకో కాస్త ఇబ్బందికరంగానే ఆ సన్నివేశాన్ని తెరకెక్కించాడు జోజు. ఈ విషయంలో కాస్త సెన్సిబుల్గా ఆలోచించి ఆ సన్నివేశాన్ని డీల్ చేసి ఉంటే అతడి దర్శకత్వ ప్రతిభ మరింతగా ఎలివేట్ అయ్యేది. అలాగే మరో రెండు శృంగార సన్నివేశాల విషయంలోనూ కాస్త బోర్డర్ దాకా వచ్చేశాడు. అందుకే ఒక ఫిలిం మేకర్గా కమర్షియల్ సక్సెస్ అందుకున్నా కూడా రెస్పెక్ట్ మాత్రం అందు పొందలేకపోయారు. Cinematography, music, stunts, production design and casting మొత్తం కూడా బాగుంది. ఇక హీరో విలన్ తన్నుకు చావడానికి ఓ ఆడదాన్ని బలిపశువును చేయడం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ముఖ్యంగా మోడర్న్ ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్లోనూ ఇలాంటి ఎనభైల నాటి కథా కథనాలతో ఆడియన్స్ అలరించే ప్రయత్నం చేయడం అనేది భావ్యం కాదు. మరి జోజు జార్జ్ తన దర్శకత్వంలో తెరకెక్కే తదుపరి చిత్రంతోనైనా తన ధోరణి మార్చుకుంటాడేమో చూడాలి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.